ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనేది జరుగుతున్నాయి. సో ఎగ్జామ్స్ జరిగేటువంటి స్కూల్స్లో మనకు మధ్యాహ్నం నుంచి ఒంటిపూట బడులను అయితే ప్రారంభిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే ప్రకటించారు. అదేవిధంగా ఈ యొక్క ఒంటిపూట బడులను నిర్వహించేటువంటి ఆ యొక్క సందర్భంగా ఎక్కడైతే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎగ్జామ్స్ జరుగుతాయో సో ఆ స్కూల్స్లో మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మనకు ఈ యొక్క ఒంటిపూట బడులు అయితే జరుగుతాయన్నమాట. నాలుగు నాలుగున్నరకంతా కూడా కంప్లీట్ అయితే చేస్తారు. ఇక మిగిలిన స్కూల్స్లో మాత్రం యథాతథంగా మనకు మార్నింగ్ టైమ్స్లోనే స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అయితే పలు చోట్ల మనకు ఈ యొక్క బందులు అయితే చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పలు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో ఎక్కడెక్కడ ఈ బంద్ వాతావరణం ఉంటుంది, ఏ ఏ ప్రాంతాలలో ఉంటుందనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గూడూరు ఏపీఎస్ఆర్టీసీ డిపో ఎదుట సోమవారం కండక్టర్లు మరియు డ్రైవర్ల అక్రమ సస్పెన్షన్ను రద్దు చేయాలని ఎస్డబ్ల్యూఎఫ్ అనుబంధ ఆధ్వర్యంలో నిరసన అయితే కొనసాగుతున్నట్లు ప్రకటించారు. డిపో సహాయక ప్రచార కార్యదర్శి కత్తి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ డిపోలో అక్రమ సస్పెన్షన్ కూడా ఎత్తివేయాలని రాష్ట్ర అధికారులతో మనకు డిమాండ్ చేశారు. అధికారులు కనుక స్పందించకుండా ఉన్నట్లయితే తీవ్ర పరిణామాలు ఉంటాయని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఇక అదేవిధంగా మనకు ఎక్కడైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా డ్రైవర్లకు సంబంధించి ఆర్టీసీ డిపోల వద్ద మనకు అక్కడక్కడ పలు చోట్ల నిరసనలు అయితే ఏర్పాటు చేస్తున్నారన్నమాట. సో అదేవిధంగా మనకు బస్సులు అయితే మనకు యథాతథంగా రన్నింగ్లో ఉంటాయి. నిరసన ఎక్కడైతే చేస్తున్నారో సో ఆ ప్రాంతంలో మినహాయించి మిగిలిన ప్రాంతాల్లో యథాతథంగా బస్సులు అయితే తిరుగుతాయి. ఇక ఆర్టీసీ బస్సుల విషయానికి వస్తే టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఫ్రీగానే ఈ యొక్క బస్సు సౌకర్యం అయితే హాల్ టికెట్ చూపిస్తే వాళ్ళ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ దగ్గర మనకు దింపుతారన్నమాట. ఇక ఎగ్జామ్స్కి సంబంధించి డైరెక్ట్గా ఎవరైతే విద్యార్థులు కొంచెం బస్సు ఫెసిలిటీ లేనటువంటి ఊరల్లో ఉన్నా సరే సో ఆ ప్రాంతానికి కూడా డైరెక్ట్గా బస్సులను అయితే పంపించి విద్యార్థులకు హెల్ప్ అయితే చేస్తుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరో చోట బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. సో ఈ యొక్క బంద్కు సంబంధించిన పూర్తి సమాచారం చూసుకుంటే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకునేందుకు ఉద్యమానికి సిద్ధమవుతున్నట్లు విశాఖ ఉక్కు పోరాట సమితి నేతలు అయితే తెలిపారు. అఖిలపక్ష పోరాట కమిటీ ఆధ్వర్యంలో రేపు ఇరవై మనకు లక్ష మంది సభ్యులతో కూడినటువంటి ప్రజా గర్జన బహిరంగ సభనైతే నిర్వహించి కరోనా టైంలో కూడా ప్రాణాలు పణంగా పెట్టి కార్మికులు పనిచేశారని, సొంత మెయిన్స్ అనేది లేకపోయినా లాభాల బాటలో నడిపించారని గుర్తు చేశారు. స్టీల్ ప్లాంట్ దేశానికే తలమానికం అని అవి వీలైతే ప్రకటించారన్నమాట. సో ఈ సందర్భంగా మనకు రేపు ఈ యొక్క విశాఖ మనకు విశాఖలో కాళీమాత రోడ్డు నుంచి లక్ష కార్డుల వరకు ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అయితే ప్రకటించబోతున్నారు. ఇక అదేవిధంగా మనకు పలు చోట్ల రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా మనకు జిల్లా కేంద్రాలతో నిరసనలు అయితే తెలపబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆఫ్ రాష్ట్ర కార్యదర్శి నాగరాజ్ అయితే ప్రకటించారన్నమాట. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లను ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని, దాచుకున్న డబ్బులను తీసుకుంటుందని ఆరోపించారు. ప్రభుత్వానికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోలేదని, నిరసనలు చేయకుండా పోలీసులు కూడా భయాందోళనకు గురి చేస్తున్నారని ఆవేదన అయితే వ్యక్తం చేశారన్నమాట. సో ఈ విధంగా మనకు ఈ విధంగా టీచర్స్ ఫెడరేషన్కి సంబంధించి డైరెక్ట్గా ఈ విధంగా అప్డేట్ అయితే వచ్చిందనమాట. రాష్ట్ర కార్యదర్శి అయితే ప్రకటించారన్నమాట. ఎందుకంటే ఇప్పటికే ఉపాధ్యాయుల కొరత అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా ఉపాధ్యాయుల కొరతతో పాటుగా మనకు ఉద్యోగులకు, పెన్షనర్లకు అయితే మనకు ఈ యొక్క అప్డేట్ ప్రకారం అయితే మనకు జిల్లా కేంద్రాలు అయితే నిరసన అయితే తెలుపుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక అదేవిధంగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని కాలేజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదలను ఈ యొక్క జాప్యంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నట్లు తెలిసింది. అయితే ఈ క్రమంలోనే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ అమౌంట్ కోసం ఆరు వందల కోట్ల రూపాయలనైతే డైరెక్ట్గా ఒక్కొక్కరికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల ఖాతాల్లోకి అయితే విడుదల చేశారు. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి ఇప్పటి వరకు ఫీజు రింబర్స్మెంట్ కోసం ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేశామని ప్రకటించారు. తాజాగా ఆరు వందల కోట్లు విడుదల చేశామని, మరో నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. రియంబర్స్మెంట్ బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. విద్యా సంస్థలకు ట్యూషన్ ఫీజులు సకాలంలో చెల్లించడానికి ప్రభుత్వం తన నిబద్ధతను పునరుద్ఘాటిస్తుందని, ఈ నిబంధనలో భాగంగా విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఫీజు రింబర్స్మెంట్ కోసం ఇప్పటికే ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలను మనకు విడుదల చేసింది. ఇందుకు కొనసాగింపుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఫీజు రింబర్స్మెంట్ కోసం నిన్న ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇంకా త్వరలో సకాలంలో నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేసి మొత్తంగా ఈ యొక్క బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్ ప్రకారంగా మనకి ఇవ్వడం జరిగింది.
సో అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం పలు చోట్ల సెలవులను ప్రకటించింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి ఖాతాలలోకి డబ్బులను విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున కీలక నిర్ణయం తీసుకుంది. ఆ యొక్క డబ్బులు అనేటివి మనకు రేపు అందరి ఖాతాలలోకి జమ కాబోతున్నాయి. సో దీనికి సంబంధించి కూడా నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనేది జరుగుతున్నాయి. సో ఎగ్జామ్స్ జరిగేటువంటి స్కూల్స్లో మనకు మధ్యాహ్నం నుంచి ఒంటిపూట బడులను అయితే ప్రారంభిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే ప్రకటించారు. అదేవిధంగా ఈ యొక్క ఒంటిపూట బడులను నిర్వహించేటువంటి ఆ యొక్క సందర్భంగా ఎక్కడైతే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎగ్జామ్స్ జరుగుతాయో సో ఆ స్కూల్స్లో మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మనకు ఈ యొక్క ఒంటిపూట బడులు అయితే జరుగుతాయన్నమాట. నాలుగు నాలుగున్నరకంతా కూడా కంప్లీట్ అయితే చేస్తారు. ఇక మిగిలిన స్కూల్స్లో మాత్రం యథాతథంగా మనకు మార్నింగ్ టైమ్స్లోనే స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అయితే పలు చోట్ల మనకు ఈ యొక్క బంద్లు అయితే చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పలు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో ఎక్కడెక్కడ ఈ బంద్ వాతావరణం ఉంటుంది, ఏ ఏ ప్రాంతాలలో ఉంటుందనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గూడూరు ఏపీఎస్ఆర్టీసీ డిపో ఎదుట సోమవారం కండక్టర్లు మరియు డ్రైవర్ల అక్రమ సస్పెన్షన్ను రద్దు చేయాలని ఎస్డబ్ల్యూఎఫ్ అనుబంధ ఆధ్వర్యంలో నిరసన అయితే కొనసాగుతున్నట్లు ప్రకటించారు. డిపో సహాయక ప్రచార కార్యదర్శి కత్తి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ డిపోలో అక్రమ సస్పెన్షన్ కూడా ఎత్తివేయాలని రాష్ట్ర అధికారులతో మనకు డిమాండ్ చేశారు. అధికారులు కనుక స్పందించకుండా ఉన్నట్లయితే తీవ్ర పరిణామాలు ఉంటాయని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఇక అదేవిధంగా మనకు ఎక్కడైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా డ్రైవర్లకు సంబంధించి ఆర్టీసీ డిపోల వద్ద మనకు అక్కడక్కడ పలు చోట్ల నిరసనలు అయితే ఏర్పాటు చేస్తున్నారన్నమాట. సో అదేవిధంగా మనకు బస్సులు అయితే మనకు యథాతథంగా రన్నింగ్లో ఉంటాయి. నిరసన ఎక్కడైతే చేస్తున్నారో సో ఆ ప్రాంతంలో మినహాయించి మిగిలిన ప్రాంతాల్లో యథాతథంగా బస్సులు అయితే తిరుగుతాయి. ఇక ఆర్టీసీ బస్సుల విషయానికి వస్తే టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఫ్రీగానే ఈ యొక్క బస్సు సౌకర్యం అయితే హాల్ టికెట్ చూపిస్తే వాళ్ళ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ దగ్గర మనకు దింపుతారన్నమాట. ఇక ఎగ్జామ్స్కి సంబంధించి డైరెక్ట్గా ఎవరైతే విద్యార్థులు కొంచెం బస్సు ఫెసిలిటీ లేనటువంటి ఊరల్లో ఉన్నా సరే సో ఆ ప్రాంతానికి కూడా డైరెక్ట్గా బస్సులను అయితే పంపించి విద్యార్థులకు హెల్ప్ అయితే చేస్తుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరో చోట బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. సో ఈ యొక్క బంద్కు సంబంధించిన పూర్తి సమాచారం చూసుకుంటే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకునేందుకు ఉద్యమానికి సిద్ధమవుతున్నట్లు విశాఖ ఉక్కు పోరాట సమితి నేతలు అయితే తెలిపారు. అఖిలపక్ష పోరాట కమిటీ ఆధ్వర్యంలో రేపు ఇరవై మనకు లక్ష మంది సభ్యులతో కూడినటువంటి ప్రజా గర్జన బహిరంగ సభనైతే నిర్వహించి కరోనా టైంలో కూడా ప్రాణాల పణంగా పెట్టి కార్మికులు పనిచేశారని, సొంత మెయిన్స్ అనేది లేకపోయినా లాభాల బాటలు నడిపించారని గుర్తు చేశారు. స్టీల్ ప్లాంట్ దేశానికే తలమానికం అని అవి వీలైతే ప్రకటించారన్నమాట. సో ఈ సందర్భంగా మనకు రేపు ఈ యొక్క విశాఖ మనకు విశాఖలో కాళీమాత రోడ్డు నుంచి లక్ష కార్డుల వరకు ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అయితే ప్రకటించబోతున్నారు. ఇక అదే విధంగా మనకు పలు చోట్ల రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా మనకు జిల్లా కేంద్రాలతో నిరసనలు అయితే తెలపబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆఫ్ రాష్ట్ర కార్యదర్శి నాగరాజ్ అయితే ప్రకటించారన్నమాట. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లను ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని, దాచుకున్న డబ్బులను తీసుకుంటుందని ఆరోపించారు. ప్రభుత్వానికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోలేదని, నిరసనలు చేయకుండా పోలీసులు కూడా భయాందోళనకు గురి చేస్తున్నారని ఆవేదన అయితే వ్యక్తం చేశారన్నమాట. సో ఈ విధంగా మనకు ఈ విధంగా టీచర్స్ ఫెడరేషన్కు సంబంధించి డైరెక్ట్గా ఈ విధంగా అప్డేట్ అయితే వచ్చిందనమాట. రాష్ట్ర కార్యదర్శి అయితే ప్రకటించారన్నమాట. ఎందుకంటే ఇప్పటికే ఉపాధ్యాయుల కొరత అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా ఉపాధ్యాయుల కొరతతో పాటుగా మనకు ఉద్యోగులకు, పెన్షనర్లకైతే మనకు ఈ యొక్క అప్డేట్ ప్రకారం అయితే మనకు జిల్లా కేంద్రాలు అయితే నిరసన అయితే తెలుపుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక అదేవిధంగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని కాలేజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదలను ఈ యొక్క జాప్యంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నట్లు తెలిసింది. అయితే ఈ క్రమంలోనే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ అమౌంట్ కోసం ఆరు వందల కోట్ల రూపాయలనైతే డైరెక్ట్గా ఒక్కొక్కరికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల ఖాతాల్లోకి అయితే విడుదల చేశారు. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి ఇప్పటి వరకు ఫీజు రింబర్స్మెంట్ కోసం ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేశామని ప్రకటించారు. తాజాగా ఆరు వందల కోట్లు విడుదల చేశామని, మరో నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. రియంబర్స్మెంట్ బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. విద్యా సంస్థలకు ట్యూషన్ ఫీజులు సకాలంలో చెల్లించడానికి ప్రభుత్వం తన నిబద్ధతను పునరుద్ఘాటిస్తుందని, ఈ నిబంధనలో భాగంగా విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఫీజు రింబర్స్మెంట్ కోసం ఇప్పటికే ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలను మనకు విడుదల చేసింది. ఇందుకు కొనసాగింపుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఫీజు రింబర్స్మెంట్ కోసం నిన్న ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇంకా త్వరలో సకాలంలో నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేసి మొత్తంగా ఈ యొక్క బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్ ప్రకారంగా మనకి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం పలు చోట్ల సెలవులను ప్రకటించింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి ఖాతాలలోకి డబ్బులను విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున కీలక నిర్ణయం తీసుకుంది. ఆ యొక్క డబ్బులు అనేటివి మనకు రేపు అందరి ఖాతాలలోకి జమ కాబోతున్నాయి. సో దీనికి సంబంధించి కూడా నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనేది జరుగుతున్నాయి. సో ఎగ్జామ్స్ జరిగేటువంటి స్కూల్స్లో మనకు మధ్యాహ్నం నుంచి ఒంటిపూట బడులను అయితే ప్రారంభిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే ప్రకటించారు. అదేవిధంగా ఈ యొక్క ఒంటిపూట బడులను నిర్వహించేటువంటి ఆ యొక్క సందర్భంగా ఎక్కడైతే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎగ్జామ్స్ జరుగుతాయో సో ఆ స్కూల్స్లో మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మనకు ఈ యొక్క ఒంటిపూట బడులు అయితే జరుగుతాయన్నమాట. నాలుగు నాలుగున్నరకంతా కూడా కంప్లీట్ అయితే చేస్తారు. ఇక మిగిలిన స్కూల్స్లో మాత్రం యథాతథంగా మనకు మార్నింగ్ టైమ్స్లోనే స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అయితే పలు చోట్ల మనకు ఈ యొక్క బందులు అయితే చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పలు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో ఎక్కడెక్కడ ఈ బంద్ వాతావరణం ఉంటుంది, ఏ ఏ ప్రాంతాలలో ఉంటుందనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గూడూరు ఏపీఎస్ఆర్టీసీ డిపో ఎదుట సోమవారం కండక్టర్లు మరియు డ్రైవర్ల అక్రమ సస్పెన్షన్ను రద్దు చేయాలని ఎస్డబ్ల్యూఎఫ్ అనుబంధ ఆధ్వర్యంలో నిరసన అయితే కొనసాగుతున్నట్లు ప్రకటించారు. డిపో సహాయక ప్రచార కార్యదర్శి కత్తి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ డిపోలో అక్రమ సస్పెన్షన్ కూడా ఎత్తివేయాలని రాష్ట్ర అధికారులు మనకు డిమాండ్ చేశారు. అధికారులు కనుక స్పందించకుండా ఉన్నట్లయితే తీవ్ర పరిణామాలు ఉంటాయని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఇక అదేవిధంగా మనకు ఎక్కడైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా డ్రైవర్లకు సంబంధించి ఆర్టీసీ డిపోల వద్ద మనకు అక్కడక్కడ పలు చోట్ల నిరసనలు అయితే ఏర్పాటు చేస్తున్నారన్నమాట. సో అదేవిధంగా మనకు బస్సులు అయితే మనకు యథాతథంగా రన్నింగ్లో ఉంటాయి. నిరసన ఎక్కడైతే చేస్తున్నారో సో ఆ ప్రాంతంలో మినహాయించి మిగిలిన ప్రాంతాల్లో యథాతథంగా బస్సులు అయితే తిరుగుతాయి. ఇక ఆర్టీసీ బస్సుల విషయానికి వస్తే టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఫ్రీగానే ఈ యొక్క బస్సు సౌకర్యం అయితే హాల్ టికెట్ చూపిస్తే వాళ్ళ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ దగ్గర మనకు దింపుతారన్నమాట. ఇక ఎగ్జామ్స్కి సంబంధించి డైరెక్ట్గా ఎవరైతే విద్యార్థులు కొంచెం బస్సు ఫెసిలిటీ లేనటువంటి ఊరల్లో ఉన్నా సరే సో ఆ ప్రాంతానికి కూడా డైరెక్ట్గా బస్సులను అయితే పంపించి విద్యార్థులకు హెల్ప్ అయితే చేస్తుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరో చోట బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. సో ఈ యొక్క బంద్కు సంబంధించిన పూర్తి సమాచారం చూసుకుంటే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకునేందుకు ఉద్యమానికి సిద్ధమవుతున్నట్లు విశాఖ ఉక్కు పోరాట సమితి నేతలు అయితే తెలిపారు. అఖిలపక్ష పోరాట కమిటీ ఆధ్వర్యంలో రేపు ఇరవై మనకు లక్ష మంది సభ్యులతో కూడినటువంటి ప్రజా గర్జన బహిరంగ సభనైతే నిర్వహించి కరోనా టైంలో కూడా ప్రాణాల పణంగా పెట్టి కార్మికులు పనిచేశారని, సొంత మెయిన్స్ అనేది లేకపోయినా లాభాల బాటలో నడిపించారని గుర్తు చేశారు. స్టీల్ ప్లాంట్ దేశానికే తలమానికం అని అవి వీలైతే ప్రకటించారన్నమాట. సో ఈ సందర్భంగా మనకు రేపు ఈ యొక్క విశాఖ మనకు విశాఖలో కాళీమాత రోడ్డు నుంచి లక్ష కార్డుల వరకు ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అయితే ప్రకటించబోతున్నారు. ఇక అదే విధంగా మనకు పలు చోట్ల రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా మనకు జిల్లా కేంద్రాలతో నిరసనలు అయితే తెలపబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆఫ్ రాష్ట్ర కార్యదర్శి నాగరాజ్ అయితే ప్రకటించారన్నమాట. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లను ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని, దాచుకున్న డబ్బులను తీసుకుంటుందని ఆరోపించారు. ప్రభుత్వానికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోలేదని, నిరసనలు చేయకుండా పోలీసులు కూడా భయాందోళనకు గురి చేస్తున్నారని ఆవేదన అయితే వ్యక్తం చేశారన్నమాట. సో ఈ విధంగా మనకు ఈ విధంగా టీచర్స్ ఫెడరేషన్కు సంబంధించి డైరెక్ట్గా ఈ విధంగా అప్డేట్ అయితే వచ్చిందనమాట. రాష్ట్ర కార్యదర్శి అయితే ప్రకటించారన్నమాట. ఎందుకంటే ఇప్పటికే ఉపాధ్యాయుల కొరత అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా ఉపాధ్యాయుల కొరతతో పాటుగా మనకు ఉద్యోగులకు, పెన్షనర్లకు అయితే మనకు ఈ యొక్క అప్డేట్ ప్రకారం అయితే మనకు జిల్లా కేంద్రాలు అయితే నిరసన అయితే తెలుపుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక అదేవిధంగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని కాలేజీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ విడుదలను ఈ యొక్క జాప్యంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నట్లు తెలిసింది. అయితే ఈ క్రమంలోనే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ అమౌంట్ కోసం ఆరు వందల కోట్ల రూపాయలనైతే డైరెక్ట్గా ఒక్కొక్కరికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల ఖాతాల్లోకి అయితే విడుదల చేశారు. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి ఇప్పటి వరకు ఫీజు రింబర్స్మెంట్ కోసం ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేశామని ప్రకటించారు. తాజాగా ఆరు వందల కోట్లు విడుదల చేశామని, మరో నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. రియంబర్స్మెంట్ బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. విద్యా సంస్థలకు ట్యూషన్ ఫీజులు సకాలంలో చెల్లించడానికి ప్రభుత్వం తన నిబద్ధతను పునరుద్ఘాటిస్తుందని, ఈ నిబంధనలో భాగంగా విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఫీజు రింబర్స్మెంట్ కోసం ఇప్పటికే ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలను మనకు విడుదల చేసింది. ఇందుకు కొనసాగింపుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఫీజు రింబర్స్మెంట్ కోసం నిన్న ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇంకా త్వరలో సకాలంలో నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేసి మొత్తంగా ఈ యొక్క బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్ ప్రకారంగా మనకి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం పలుచోట్ల సెలవులను ప్రకటించింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి ఖాతాలలోకి డబ్బులను విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున కీలక నిర్ణయం తీసుకుంది. ఆ యొక్క డబ్బులు అనేటివి మనకు రేపు అందరి ఖాతాలలోకి జమ కాబోతున్నాయి. సో దీనికి సంబంధించి కూడా నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనేది జరుగుతున్నాయి. సో ఎగ్జామ్స్ జరిగేటువంటి స్కూల్స్లో మనకు మధ్యాహ్నం నుంచి ఒంటిపూట బడులను అయితే ప్రారంభిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే ప్రకటించారు. అదేవిధంగా ఈ యొక్క ఒంటిపూట బడులను నిర్వహించేటువంటి ఆ యొక్క సందర్భంగా ఎక్కడైతే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎగ్జామ్స్ జరుగుతాయో సో ఆ స్కూల్స్లో మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మనకు ఈ యొక్క ఒంటిపూట బడులు అయితే జరుగుతాయన్నమాట. నాలుగు నాలుగున్నరకంతా కూడా కంప్లీట్ అయితే చేస్తారు. ఇక మిగిలిన స్కూల్స్లో మాత్రం యథాతథంగా మనకు మార్నింగ్ టైమ్స్లోనే స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అయితే పలు చోట్ల మనకు ఈ యొక్క బంద్లు అయితే చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పలు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. సో ఎక్కడెక్కడ ఈ బంద్ వాతావరణం ఉంటుంది, ఏ ఏ ప్రాంతాలలో ఉంటుందనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గూడూరు ఏపీఎస్ఆర్టీసీ డిపో ఎదుట సోమవారం కండక్టర్లు మరియు డ్రైవర్ల అక్రమ సస్పెన్షన్ను రద్దు చేయాలని ఎస్డబ్ల్యూఎఫ్ అనుబంధ ఆధ్వర్యంలో నిరసన అయితే కొనసాగుతున్నట్లు ప్రకటించారు. డిపో సహాయక ప్రచార కార్యదర్శి కత్తి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ డిపోలో అక్రమ సస్పెన్షన్ కూడా ఎత్తివేయాలని రాష్ట్ర అధికారులతో మనకు డిమాండ్ చేశారు. అధికారులు కనుక స్పందించకుండా ఉన్నట్లయితే తీవ్ర పరిణామాలు ఉంటాయని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఇక అదేవిధంగా మనకు ఎక్కడైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా డ్రైవర్లకు సంబంధించి ఆర్టీసీ డిపోల వద్ద మనకు అక్కడక్కడ పలు చోట్ల నిరసనలు అయితే ఏర్పాటు చేస్తున్నారన్నమాట. సో అదేవిధంగా మనకు బస్సులు అయితే మనకు యథాతథంగా రన్నింగ్లో ఉంటాయి. నిరసన ఎక్కడైతే చేస్తున్నారో సో ఆ ప్రాంతంలో మినహాయించి మిగిలిన ప్రాంతాల్లో యథాతథంగా బస్సులు అయితే తిరుగుతాయి. ఇక ఆర్టీసీ బస్సుల విషయానికి వస్తే టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఫ్రీగానే ఈ యొక్క బస్సు సౌకర్యం అయితే హాల్ టికెట్ చూపిస్తే వాళ్ళ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ దగ్గర మనకు దింపుతారన్నమాట. ఇక ఎగ్జామ్స్కి సంబంధించి డైరెక్ట్గా ఎవరైతే విద్యార్థులు కొంచెం బస్సు ఫెసిలిటీ లేనటువంటి ఊరల్లో ఉన్నా సరే సో ఆ ప్రాంతానికి కూడా డైరెక్ట్గా బస్సులను అయితే పంపించి విద్యార్థులకు హెల్ప్ అయితే చేస్తుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరో చోట బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. సో ఈ యొక్క బంద్కు సంబంధించిన పూర్తి సమాచారం చూసుకుంటే విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకునేందుకు ఉద్యమానికి సిద్ధమవుతున్నట్లు విశాఖ ఉక్కు పోరాట సమితి నేతలు అయితే తెలిపారు. అఖిలపక్ష పోరాట కమిటీ ఆధ్వర్యంలో రేపు ఇరవై మనకు లక్ష మంది సభ్యులతో కూడినటువంటి ప్రజా గర్జన బహిరంగ సభనైతే నిర్వహించి కరోనా టైంలో కూడా ప్రాణాల పణంగా పెట్టి కార్మికులు పనిచేశారని, సొంత మెయిన్స్ అనేది లేకపోయినా లాభాల బాటలో నడిపించారని గుర్తు చేశారు. స్టీల్ ప్లాంట్ దేశానికే తలమానికం అని అవి వీళ్ళైతే ప్రకటించారన్నమాట. సో ఈ సందర్భంగా మనకు రేపు ఈ యొక్క విశాఖ మనకు విశాఖలో కాళీమాత రోడ్డు నుంచి లక్ష కార్డుల వరకు ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అయితే ప్రకటించబోతున్నారు. ఇక అదే విధంగా మనకు పలు చోట్ల రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా మనకు జిల్లా కేంద్రాలతో నిరసనలు అయితే తెలపబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఆఫ్ రాష్ట్ర కార్యదర్శి నాగరాజ్ అయితే ప్రకటించారన్నమాట. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లను ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని, దాచుకున్న డబ్బులను తీసుకుంటుందని ఆరోపించారు. ప్రభుత్వానికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోలేదని, నిరసనలు చేయకుండా పోలీసులు కూడా భయాందోళనకు గురి చేస్తున్నారని ఆవేదన అయితే వ్యక్తం చేశారన్నమాట. సో ఈ విధంగా మనకు ఈ విధంగా టీచర్స్ ఫెడరేషన్కు సంబంధించి డైరెక్ట్గా ఈ విధంగా అప్డేట్ అయితే వచ్చిందనమాట. రాష్ట్ర కార్యదర్శి అయితే ప్రకటించారన్నమాట. ఎందుకంటే ఇప్పటికే ఉపాధ్యాయుల కొరత అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా ఉపాధ్యాయుల కొరతతో పాటుగా మనకు ఉద్యోగులకు, పెన్షనర్లకైతే మనకు ఈ యొక్క అప్డేట్ ప్రకారం అయితే మనకు జిల్లా కేంద్రాలు అయితే నిరసన అయితే తెలుపుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక అదేవిధంగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులనైతే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని కాలేజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదలను ఈ యొక్క జాప్యంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నట్లు తెలిసింది. అయితే ఈ క్రమంలోనే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ అమౌంట్ కోసం ఆరు వందల కోట్ల రూపాయలనైతే డైరెక్ట్గా ఒక్కొక్కరికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల ఖాతాల్లోకి అయితే విడుదల చేశారు. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించి ఇప్పటి వరకు ఫీజు రింబర్స్మెంట్ కోసం ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేశామని ప్రకటించారు. తాజాగా ఆరు వందల కోట్లు విడుదల చేశామని, మరో నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. రియంబర్స్మెంట్ బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. విద్యా సంస్థలకు ట్యూషన్ ఫీజులు సకాలంలో చెల్లించడానికి ప్రభుత్వం తన నిబద్ధతను పునరుద్ఘాటిస్తుందని, ఈ నిబంధనలో భాగంగా విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఫీజు రింబర్స్మెంట్ కోసం ఇప్పటికే ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలను మనకు విడుదల చేసింది. ఇందుకు కొనసాగింపుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఫీజు రింబర్స్మెంట్ కోసం నిన్న ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇంకా త్వరలో సకాలంలో నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేసి మొత్తంగా ఈ యొక్క బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అప్డేట్ ప్రకారంగా మనకి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం పలుచోట్ల సెలవులను ప్రకటించింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి ఖాతాలలోకి డబ్బులను విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున కీలక నిర్ణయం.